హాయ్ అండి, welcome back to my channel. నాకు కింద ఒకరు కమెంట్ చేశారు, అక్క గోరుచిక్కుడుకాయ ఫ్రై రెసిపీ పెట్టండి అని. రెగ్యులర్గా గోరుచిక్కుడుకాయ ఫ్రై కాకుండా నేను ఈరోజు పచ్చి కొబ్బరి వేసి మీకు చూపిస్తాను. ఈ విధంగా చేస్తే టేస్ట్ బాగుంటుంది, 2 days వరకు పాడవదు. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గోరుచిక్కులను ఫ్రెష్గా కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో కొంచెం ఫ్రై రెసిపీ కాబట్టి ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, గోరుచిక్కుడు ముక్కలు వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత పసుపు వేసేసి ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టేసుకోవాలి. కలిపి 10-15 నిమిషాల తర్వాత మనం తిరిగి చూస్తే గోరుచిక్కుడు ముక్కలు ఆయిల్లో చక్కగా 80% కుక్ అయిపోతాయి. అప్పుడు మనం ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. ఆల్రెడీ నేను మిక్సీ పట్టి ముందే పెట్టుకున్నాను. ఈ పచ్చి కొబ్బరి వేయగానే వెంటనే ఉప్పు కారం వేయొద్దు. పచ్చి వాసన పోయేంత వరకు కొబ్బరి ఫ్రై అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్, ధనియా జీరా పౌడర్, కొత్తిమీర వేసేసుకొని మరొక 10 నిమిషాల వరకు ఆయిల్లో ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత తీసేసుకొని ఇలా చక్కగా కలుపుకొని వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.